ప్రస్తుత రోజుల్లో తినే ఆహారం దగ్గర నుంచి తాగే నీరు, పీల్చే గాలి ఇలా ప్రతిదీ కలుషితమవుతోంది. పెరిగిపోతున్న కాలుష్యం కారణంగా ఆహారంను తీసుకోవాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. రసాయనాలతో పండించిన పండ్లు, కూరగాయలతో తరచూ అనారోగ్య సమస్యలు తప్ప మరొకటి లేదు. వీటిని అధిగమించడానికి ఆ మహిళ సొంతంగా సాగును ప్రారంభించింది. ఇంటి మేడపైనే ఒక వనాన్ని సృష్టించి మిద్దె సాగుకు శ్రీకారం చుట్టింది. తనతో పాటు మిగిలిన వారికి కూడా సేంద్రియ కూరగాయలు, ఆహార పదార్థాలను అందించాలని కమ్యూనిటీ గార్డెన్ను కూడా ప్రారంభించింది. పూర్తి సేంద్రియ విధానంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూల పెంపకం చేస్తూ ఎంతో మంది గృహిణులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. మరి ఆ మహిళ సృష్టించిన సేంద్రియ వనం విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
రంగురంగుల పూల మొక్కలు, ఆరోగ్యకరమైన ఆహారాన్నిచ్చే కూరగాయలు, ఆయుర్వేద మందులను అందించే ఔషధ మొక్కలు, స్వచ్ఛమైన గాలిని అందించే చెట్లు, ఇలా చూడముచ్చటైన ఈ మిద్దె తోటను చూశారా? నల్గొండకు చెందిన ప్రకృతి ప్రేమికురాలు కవిత సృష్టించిన వనమిది. సేంద్రియ కూరగాయలు పండించటానికి ఈ మిద్దె సాగును మొదలుపెట్టారు. కొంచెం అభిరుచి, ఇంకొంచెం ఆలోచన, మరికొంచెం ఓపిక ఉంటే చాలు, ఇంటిని నందనవనంలా మార్చేయవచ్చని నిరూపించింది ఈ మహిళ. ఇంట్లోకి అవసరమైన పండ్లు, పూలు, కూరగాయలు ఈ మేడపైనే పండిస్తోంది. అక్కడితో ఆగకుండా కమ్యూనిటీ గార్డెన్ను ప్రారంభించి చుట్టుపక్కల వారితో పాటు అనాథాశ్రమాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలకు ఉచితంగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పంపిణీ చేస్తుంది కవిత. కవితకు చిన్నప్పటి నుంచి మొక్కలు, పర్యావరణ పరిరక్షణ అంటే ఇష్టం. ఆ ఆసక్తితోనే పిట్టగోడ మీద చిన్న చిన్న కుండీలు ఏర్పాటు చేసుకుని మొక్కలు పెంచేది. వివాహమైన తర్వాత భర్త శ్రీనివాస్కు కూడా పర్యావరణం, మొక్కల పెంపకంపై ఆసక్తి ఉండటంతో ఇద్దరూ కలిసి 3 ఏళ్ల క్రితం మిద్దె సాగును ప్రారంభించారు. తాను చదువుకుంది బైపీసీ కావడంతో మొక్కలపై మరింత మక్కువ, అభిరుచి ఏర్పడిందని అంటోంది.
చిన్నప్పటి నుంచి నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. చదువుకోవడం కూడా ఇంటర్లో బైపీసీ తీసుకున్నాను. ఆ బైపీసీలో మన ప్రాక్టికల్స్ అన్నీ బాటనీలో అన్నీ మొక్కల్ని పెట్టడము, డ్రైగా చేసి వాటిని ఎక్స్పెరిమెంట్ చేయడము, వాటికి వచ్చే ఆ కాండాన్ని లేయర్ పద్ధతిలో తీసి వాటిని మైక్రోస్కోప్ కింద పెట్టి చూసుకోవడము, ఇవన్నీ ఉంటాయి కదా. అది బాగా చాలా ఇంట్రెస్ట్ అనమాట. మాకు చిన్నప్పుడు ఇంట్లో కూడా అన్ని రకాల కూరగాయలు ఇంట్లో పండించేవాళ్ళం. ఆఫ్టర్ మ్యారేజ్ నేను మాకేమంటే మా హస్బెండ్ జాబ్ అండి, ఎల్ఐసిలో జాబ్ చేస్తారు తను. చాలా ఇండ్లు చూసాము, కాకపోతే మాకు అది నచ్చలేదు. గార్డెనింగ్ పెంచుకోవాలంటే ఆ చిన్న ఏరియా అవి పనికిరావు అనేసి, ఇది పాత ఇల్లు అయినా కానీ తీసుకొని దాన్ని కొంచెం రెనోవేట్ చేసుకొని మా ఇష్టానికి అనుగుణంగా మొక్కలు ఎలా పెంచాలి, ఏ స్టెప్ వైజ్గా అనేసి అనే ఉద్దేశంతో ఈ ఇల్లు రెనోవేట్ చేసుకొని అన్ని మొక్కల్ని మేము పెంచుకున్నామండి.
రంగురంగుల పూల సోయగాలు, వివిధ రకాల కూరగాయలు, రుచికరమైన పండ్లు, ఇలా ప్రకృతిమాత ఒడి నుంచి జాలువారిన మొక్కలతో తమ ఇళ్లను పొదరిల్లులా మార్చేశారు ఈ దంపతులు. సహజంగా నగరాల్లో మొక్కలు పెంచటానికి అవసరమైన స్థలం ఉండదు. అయితే మనసు పెడితే మార్గం ఉంటుంది. ఏకంగా తమ ఇంటి పైకప్పుని సాగు ప్రయోగశాలగా మార్చుకున్నారు. మిద్దె సాగు పేరిట ఇటీవలి కాలంలో వచ్చిన నూతన ఒరవడిని అందిపుచ్చుకుని ఆరోగ్యకరమైన జీవనానికి బాటలు వేసుకున్నారు. ఇంటి కింది భాగం నుంచి మెట్లు, స్లాబ్ వరకు కుండీల్లోనే విభిన్న రకాల పూలు, కూరగాయల మొక్కలు సాగు చేస్తున్నారు. వీరు టమాటా, వంకాయ, బెండ, దొండ, కాకర, బీర తదితర కూరగాయలతో పాటు జామ, బొప్పాయి, దానిమ్మ వంటి పండ్ల మొక్కలు, గులాబీ, మందారం, నందివర్ధనం, గరుడవర్ధనం, మందారం, మంకెన, బంతి, చామంతి వంటి పూల మొక్కలను కూడా పెంచుతున్నారు. అంతేగాక నిమ్మగడ్డి, తులసి, అలోవీరా వంటి ఔషధ మొక్కలను కూడా పెంచుతున్నామని చెబుతున్నారు.
మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఇవేమంటే ఆర్నమెంటల్ ప్లాంట్స్ స్టార్ట్ చేశా. అవి నియర్లీ ఒక 500 ప్లాంట్స్ ఉంటాయి. అన్ని స్టెమ్ కటింగ్స్తో వస్తాయి. మేము అక్కడెక్కడ కలెక్ట్ చేసి తెచ్చుకున్నాము. ప్లస్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా నియర్లీ 100 వెరైటీస్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ నెక్స్ట్ ఒకటి ఆకుకూరలు నియర్లీ 14 వెరైటీస్ ఆకుకూరలు ఎప్పుడూ ఉంటున్నాయి. వెజిటబుల్స్ కూడా ఏంటంటే 14 రకాల వంకాయలు ఉన్నాయి. టమాటా ఒక 5 వెరైటీస్ టమాటాస్ ఉన్నాయి. బీరలో నేతి బీర ఉంది, గుత్తి బీర ఉంది, మామూలు చిత్తాడ బీర ఉంది, దొండలో మామూలు నార్మల్ దొండ, పెన్సిల్ దొండ ఇలా ఉన్నాయి. మామిడి వెరైటీస్లో మనం ఎప్పుడు 365 డేస్ ఎప్పుడు కాసే అడవి మామిడి అది కూడా ఎప్పుడు వస్తూనే ఉంటున్నాయి.
మిద్దె తోట కోసం చిన్న చిన్న ప్లాస్టిక్ కుండీలతో పాటు నల్లటి సంచులు, డ్రమ్ములను కొనుగోలు చేశారు ఈ దంపతులు. మొక్కలు ఏపుగా పెరగాలంటే ఎక్కువగా మట్టి ఉండాలి. అందుకే పెద్ద డ్రమ్ములను ఉపయోగించారు. మొక్కలకు పోసిన నీరు డ్రమ్ము కింది భాగంలోని రంధ్రాలతో కిందకు పోయినా స్లాబ్ ఫ్లోరింగ్ పాడైపోకుండా తగిన చర్యలు చేపట్టారు. మార్కెట్లో దొరికే కూరగాయలన్నీ చాలా వరకు రసాయనాలు, ఎరువులు, పురుగుమందులు వినియోగించి పండిస్తుంటారు. అవి ఆరోగ్యానికి హాని చేస్తాయి. అందుకే ఇంట్లోకి అవసరమైన కూరగాయల్ని సొంతంగా పండించుకుంటున్నామని, వాటిని వివిధ అనాథాశ్రమాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని చెబుతోంది కవిత.
ఎక్కువగా కూరగాయలకి ఏంటంటే పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు. దానివల్ల అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులు రావడము ఇట్లా అవుతుంది. దానికోసం మేము ఏంటంటే ఇంకా ఎలాగైనా సరే కానీ ఆర్గానిక్ వేలో, అది కూడా ఏంటంటే బయట నుంచి మనం ఎరువులు తెచ్చేసి అవి ఇవి తేకుండా పశువుల ఎరువు ఒకటి, ఈవెన్ కిచెన్ వేస్ట్, ఈ గార్డెన్ వేస్ట్ తోటి ఇంగువ ద్రావణం ఒకటి, పుల్లటి మజ్జిగ ఒకటి, అది పసుపు వాటర్లో డైల్యూట్ చేసి కొంచెం స్ప్రే చేసేస్తే సరిపోతుంది. మెయిన్ ఈ పెస్టిసైడ్స్ వేయకుండా మనం ఆర్గానిక్గా పెంచిన వెజిటబుల్స్ దాని వాల్యూ చాలా ఉంటుందండి. అవి మనకు బయట దొరకాలన్నా కూడా చాలా కష్టం. మనకు అమ్మేవాళ్ళు ఉండుండొచ్చు, కానీ అది ఎంతవరకు ఆర్గానిక్ అనేది మనకు తెలియదు కదా. ఈ వెజిటబుల్స్ ఏంటంటే మా వంతు సాయంగా మేము ఏంటంటే కొన్ని ఆర్ఫనైజ్కి, కొంచెం అంగన్వాడీ సెంటర్స్కి, ఏంటంటే మెయిన్ గర్భిణీ స్త్రీలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలకు వాళ్ళకి వంట చేసి పెడుతున్నారు అంగన్వాడీ సెంటర్లో, వాళ్ళకి మేము పంపిస్తాము అనమాట. మన వంతు సాయంగా మేము ఎక్కువ అంగన్వాడీ సెంటర్లకి, అది కూడా మాకు ఎంత అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
తనతో పాటు కాలనీ వాళ్లకి కూడా సేంద్రియ సాగును పరిచయం చేయాలని అనుకుంది. అందులో భాగంగా కాలనీ వాళ్లతో కలిసి కమ్యూనిటీ గార్డెన్ను ప్రారంభించింది. కాలనీలోని అందరూ కలిసి ఇంటి పక్కన ఖాళీ స్థలంలో పూర్తి సేంద్రియ విధానంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు సాగు చేయడం ప్రారంభించారు. సాగు కోసమైనా రోజూ కొద్దిసేపు కమ్యూనిటీ గార్డెన్ దగ్గర అంతా కలుసుకోవడం చాలా బాగుంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. అలాగే కావలసిన కూరగాయలను ఇలా పండించుకోవడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని చెబుతున్నారు.
అందరం గ్యాదర్ అవుతాము అనే ఉద్దేశంతో ఏం చేసామంటే పక్కనున్న స్థలంలో కూడా మొక్కలు గార్డెనింగ్ స్టార్ట్ చేసామన్నమాట. అది కమ్యూనిటీ గార్డెన్ లాగా మేము పెట్టుకొని మేము అందులో వచ్చిన పంట మేమే తీసుకోవడము, మేమందరం ఇక్కడ అందరం తినగా ఇంకా మిగులుతూ ఉన్నాయన్నమాట కూరగాయలు.
కమ్యూనిటీ గార్డెన్లో ఒక 10 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేస్తామండి. అది మార్నింగ్ వాటర్ పెట్టుకోవడము, ఈవినింగ్ మళ్ళీ సరదాగా అందులోకి వెళ్ళి అక్కడ ఉన్న గడ్డిని అవన్నీ క్లీన్ చేసి ఉన్న ఏమైనా పురుగులు అవి వస్తే వాటిని తీసేయడము జరుగుతుందండి.
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని అనమాట. నాకు మార్నింగ్ 10 to evening 6 చాలా స్ట్రెస్ అనిపిస్తూ ఉంటుంది. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ గార్డెన్లో టైం స్పెండ్ చేయడం వల్ల చాలా రిలాక్స్ అనిపిస్తుంది. సో అందరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకోండి. లైక్ కాలనీలో ఒక 10 ఫ్యామిలీస్, ఒక 5 to 10 families కలిసి, లేదా 2 to 3 families కూడా, మనం 2 to 3 families కనుక్కొని గ్రో చేసినవి 10 ఫ్యామిలీస్ దాకా మనం ఇవ్వచ్చు. మేము కూడా సేమ్ థింగ్ యాక్చువల్లీ. మేము కొంతమందికి మేము జస్ట్ గ్రో చేద్దాం అనుకున్నాం, బట్ మేము ఇప్పుడు చాలా మందికి వెజిటేబుల్స్ సప్లై ఇవ్వగలుగుతున్నాం.
హ్యాపీ గార్డెన్స్ అనే వాట్సాప్ గ్రూప్ని ప్రారంభించి అందులో కమ్యూనిటీ గార్డెన్కు సంబంధించిన సలహాలు, సూచనలు పంచుకుంటున్నారు. దీంతో పాటు సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి కావలసిన వారికి మొక్కలు, విత్తనాలను కూడా సరఫరా చేస్తున్నారు. అలా పర్యావరణ పరిరక్షణలో తన వంతు పాత్ర పోషిస్తోంది కవిత.
చిన్నప్పటి నుంచి మొక్కలు, పర్యావరణ పరిరక్షణ అంటే ఇష్టంతో మిద్దె తోట ప్రారంభించామని, దీంతో తాము హరితవనంలో నివసిస్తున్న అనుభూతి కలుగుతుందని అంటున్నారు కవిత భర్త శ్రీనివాస్. అటు పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నారు.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ ఆహ్లాదానికి దాని కొలమానం ఎంత డబ్బులు ఇచ్చినా ఆ తృప్తి రాదు. ముఖ్యంగా ఈ స్వతహాగా ఇంట్లో పెంచుకోవడం వలన, ఈ ఆర్గానిక్ వలన ఆ టేస్ట్ రాదు. ఇంకా కూరగాయలు ఇంకా ఎంత తొందరగా ఉడుకుతాయంటే అది నిజంగా వర్ణనాతీతం అండి. కొద్ది మంది అయినా స్వతహాగా స్వయం సమృద్ధిగా ఉంటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఒక ఉదాహరణగా నిలవాలని అనుకుంటున్నాము.
ప్రస్తుత కాలంలో కాలుష్యాన్ని తప్పించుకుని బతకడమే చాలా కష్టం. వీటితో పాటు తీసుకునే ఆహారం కూడా పూర్తిగా రసాయనాలతో ఉండటంతో ప్రజలు అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. వీటికి చెక్ పెడుతూ కవిత చేస్తున్న మిద్దె సాగు ఎంతో మంది గృహిణులకు స్ఫూర్తిదాయకం. ప్రతి ఒక్కరూ ఇలానే మొక్కలు పెంచుతూ మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకునే అద్భుత అవకాశాన్ని వినియోగించుకోవాలని మిద్దె సాగు చేస్తున్న కవిత చెబుతున్నారు. మరి వీలైతే మీరు కూడా ట్రై చేయండి.